ధనుస్సు రాశిలో జన్మించిన వారు కొన్ని సిద్ధాంతాలను నమ్ముకొని సామాన్య ప్రజలకు దూరంగా ఉంటారు. వీళ్ళ సిద్ధాంతాలు, నీతులు, ధర్మ మార్గం ఎవరికీ నచ్చవు. దానివల్ల ప్రయోజనం కూడా కలగదు. ప్రఖ్యాతి మాత్రం లభిస్తుంది. మాట తప్పని మనిషిగా, మడమ తిప్పని మనిషిగా చరిత్రలో నిలిచిపోతారు. ఆధ్యాత్మిక భావాలు ఎక్కువ. ఈ రాశి వారికి స్వయం ప్రతిపత్తి, ఆత్మగౌరవం ఎక్కువ. సొంత విషయాలు ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. ఇతరుల జోక్యం సొంత విషయాల్లో అంతగా అనుమతించరు. క్రమశిక్షణ, విద్యారంగం పట్ల ఆసక్తి, ఆధునిక విద్య, వినూత్న వ్యాపారాలలో శ్రద్ధ, రాణింపు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ధనుసు రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఉన్నత స్థానాలను మేధస్సుతో సాధిస్తారు. దైవభక్తి, మంత్ర సంబంధమైన అనుష్ఠానాద క్రతువులు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. పెద్దల యందు వినయ విధేయతలను కలిగి ఉండడం బాధ్యతగా భావిస్తారు. అంతరాత్మ సాక్షిగా విరుద్ధంగా ఏ పని చేయలేరు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సొంత వాళ్లకు సహాయం చేయలేదన్న నిందలు మోయాల్సి వస్తుంది. ఆత్మీయుల ప్రతిభా పాటవాలు సాధించాలని కోరుకుంటారు. వాళ్ళు ఆదేశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించరు. వాళ్ళను ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బంది పడతారు. ఉన్నత స్థానంలో ఉండి కూడా అయిన వాళ్లకు ఏమీ చేయలేకపోయినా పోయామన్న భావన ధనుసు రాశి వారికి కలిగే అవకాశాలు ఉన్నాయి. సమాజానికి, ధర్మానికి భయపడి అడ్డగోడలుగా సహాయం చేయలేరు. సొంత వర్గానికి చెందిన వ్యక్తులతోనే బద్ధవైరం ఏర్పడుతుంది. ఆర్థికంగా మిమ్మల్ని అధిగమించి ప్రత్యర్థి వర్గం కాలు దువ్వుతారు. ధనం ఒక్కటే కాదు జీవితం అంటే సాధించాల్సినవి చాలా ఉంటాయని నమ్ముతారు అనే భావన మీలో ఉంటుంది. డబ్బు సంపాదించడం చేతకాక ఇలా మాట్లాడుతున్నారని శత్రువులు నిందలు వేస్తూ ఉంటారు. ఎవరికైనా ఏ రంగంలోనైనా ఎవరికైనా మీరే ఆదర్శంగా ఉండాలని, వాళ్ళు మిమ్మల్ని అనుసరించాలని ఈ రాశివారు కోరుకుంటారు. మీతో మంచిగా ఉండి కావలసినవి సాధించుకు సాధించుకున్నవారు మీ వ్యక్తిత్వం గురించి వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. ఇది మీరు సహించలేని విషయంగా చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు అధికంగానే చేస్తారు. మీకు అందే సహాయ సహకారాలు కూడా గొప్పగానే ఉంటాయి. పేరు ప్రతిష్టలకు, వృత్తిలో రాణింపు అధిక ప్రాధాన్యం ఇస్తారు. డబ్బు కోసం తాపత్రయపడరు. ధనమే మీ చుట్టూ తిరగాలని కోరుకుంటారు. స్త్రీ పురుష విచక్షణ లేకుండా సంతానం ఆనందించబడేలా చూస్తారు. జ్యేష్ఠ సంతానం విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరపడవచ్చు. కష్టాలలో ఉన్న సొంత వాళ్ళను రక్షించే ప్రయత్నం చేస్తారు.
ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తారు. ఆ సలహాలు పాటించమని ప్రయత్నం చేస్తారు. ఇతరులకు మంచి సలహాలు నిజాయితీగా చెప్తారు. వాళ్ళ విచక్షణ వదిలేస్తారు. ఏ విషయంలోనూ అతి జోక్యం ఉండదు. మీ మాటను ధిక్కరించిన వారిని జీవితాంతం మీరు శత్రువులుగానే చూస్తారు. కుటుంబ సభ్యులు, ఆత్మీయ బంధువర్గం వలన పరువు ప్రతిష్టలకు ఇబ్బంది ఏర్పడుతుంది. సొంత వాళ్ళు స్థాయి మరిచి ప్రవర్తించడం, ఇతరుల ముందు తగాదాలు, నోరు పారేసుకోవడం వంటి పనులు చేసి ఇబ్బందిగా కలిగించవచ్చు. స్వజనులు కొందరు చాలా కాలం సిద్ధాంతాల కారణంగా దూరంగా ఉండిపోతారు. మీ నైతిక బాధ్యతల్ని సక్రమంగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతార్థాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా ధనుస్సు రాశి వారి పద్ధతుల్లో మాత్రం మార్పు ఉండదనే చెప్పుకోవాలి. అనుకున్న సిద్ధాంతాల కోసమే బతుకుతారు. సమాజంలో ఎందరికో జీవనం కల్పిస్తారు. అధికార పదవులకు ఈ రాశివారు ఎక్కువగా ఎంపికవుతారు. చేస్తున్న పనులు, ఉపన్యాసాలు, పుస్తకాలు ఎందరికో ఆదర్శమవుతాయి. తను ఆశించిన స్థాయిలో వారసుడిని తయారు చేయాలన్న కోరిక వీరికి అంతవరకు నెరవేరకపోవచ్చు. దాదాపు అందరికీ మంచి మంచి వ్యక్తిగా గుర్తుండిపోయేలా మీరు తయారవుతారు. శుక్రదశ కాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు కొందరికి సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సాధారణంగా ధనుస్సు రాశిలో జన్మించిన వారి లక్షణాలు ఈ విధంగా ఉంటాయని మనకు జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.